నా పేరు దాడి సూర్య అప్పారావు. నేను గవర కంచరపాలెం గ్రామోభ్యుదయ సంఘానికి ప్రెసిడెంట్ని. ఇక్కడ ఈ కళ్యాణ మండపం కూడా గవర కంచరపాలెం గ్రామోభ్యుదయ సంఘం ఉంది. వీళ్ళు మా గ్రామంలో ఉన్న కొంతమంది పౌరులకు దీన్ని లీజుకి తీసుకోవడం జరిగింది. బహుశా ఈ చుట్టుపక్కల ఏరియాకి అంతటికి కూడా ఇదే చాలా పెద్ద కళ్యాణ మండపం అని మేము అనుకుంటున్నాము. రేటు కూడా చాలా నార్మల్ రేట్లో పెట్టారు. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలని చెప్పేసి మా గ్రామంలో ఉన్న పౌరులందరూ కూడా నిర్ణయించుకొని దీనికి రేటు నిర్ణయం చేయడం జరిగింది. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసినందుకు ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్క రాజకీయ నాయకులకు, ప్రముఖులకు, మీడియా ప్రతినిధులకు, పత్రికా ప్రతినిధులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.
ఈ కమ్యూనిటీకి సంబంధించిన స్పెషల్ సబ్సిడీ?
అది ఇంకా అది బాడీ నిర్ణయం, వాళ్ళు బాడీ నిర్ణయం చేస్తారు. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మా గవర కంచరపాలెం గ్రామోభ్యుదయ సంఘం బిల్డింగ్ ఇది, వాళ్ళు మా గ్రామంలో ఉన్న కొంతమంది వ్యక్తులకే దీనికి లీజుకి ఇవ్వడం జరిగిందండి. వాళ్ళు నిర్ణయించుకొని ఏటనేది కూడా త్వరలోనే చెప్తారు మాకు. గ్రామంలో ఉన్న పౌరులకి ఏమైనా రాయితీ ఇస్తున్నారా లేదా అందరికీ ఒకటే ప్రైజ్ అనేది కూడా వాళ్ళు నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది అనమాట అండి.
మార్కెట్ క్లీన్ అయిపోయింది.
మార్కెట్ క్లియర్ అయిందండి. కింద వరకు కూడా చాలా ఉంది, మీద వరకు కూడా ఏ ప్రాబ్లం అది లేదండి. ఆ కిందది అలాగే ఉంది ప్రాబ్లం, అది నడుస్తుంది. కోర్టులో కేసు ఉంది, కోర్టులో కేసు నడుస్తుంది ప్రెసెంట్ అది.
మరి పార్కింగ్ ప్లేస్ ఇబ్బందిగా ఉంటుంది కదా?
పార్కింగ్ ప్లేస్ అంటే ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా పార్కింగ్ అండి.
ఆ పార్కింగ్.
ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా పార్కింగ్. పార్కింగ్ వల్ల ఏ ఇబ్బంది?
కార్ పార్కింగ్ కూడా అవైలబుల్.
కార్ పార్కింగ్ కూడా అవైలబుల్ ఉందండి.
సీజన్ బట్టి రేట్లు ఉంటాయా?
లేదండి, అదే ఉంటుంది, అదే లేదండి, అదే చేసి అది ఏంటంటే ఎవరైతే ఈ పాటదారులు ఉన్నారో వాళ్ళు తాలూకు అభిప్రాయం మీద ఆధారపడి ఉంటుందండి. వీళ్ళు ఎంతకిస్తున్నారు ఏంటని కూడా గ్రామం అయితే ఏ కండిషన్స్ అది ఏం పెట్టలేదు, వాళ్ళ మీదే డిపెండ్ అయిపోయి ఉంటుంది అంతా కూడా.
నమస్కారం అండి అందరికీ. నేను ఈ కళ్యాణ మండపం లీజ్ తీసుకున్న ఓనర్ దారునండి. నేను మీ కళ్యాణ మండపం పేరు ఎం కన్వెన్షన్స్. ఎం కన్వెన్షన్స్ ఏంటంటే ఈ లోకాలిటీలో, ఈ విశాఖపట్నంలో కంచరపాలెం కంటూ ఒక ప్రత్యేకత ఉన్నది. ఏదంటే ఇక్కడే మిడిల్ క్లాస్ పీపుల్ కానీ లోవర్ మిడిల్ క్లాస్ పీపుల్ కానీ ఎక్కువ ఉండే నివసించే ప్రదేశం. ఇలాంటి ప్రదేశంలో ఏంటంటే ఇలాంటి ఎమ్యూనిటీస్తోని ఎంత మంచి కన్వెన్షన్ హాల్ని ఇవ్వాలనే ఉద్దేశంతోనే మేము పార్ట్నర్స్ అందరూ కూర్చొని నిర్ణయించుకొని ఒక మంచి బెస్ట్ ఆఫ్ the best క్లాస్గా ఇద్దామని చెప్పి ఇంటీరియర్స్ కానీ, ఎక్స్టీరియర్స్ కానీ, రూమ్స్ కానీ, కళ్యాణ మండపం కానీ ప్రతిదీ ఎకనామికల్గా డిజైన్ చేసి అందరికీ ప్రజలకు అందుబాటులో తీసుకుని వచ్చి, మీరు సిటీలో ఏ స్టాండర్డ్ పెద్ద హోటల్స్కి అట్లకి వెళ్ళినా కూడా ఇన్ని ఫెసిలిటీస్ మీరు ఇక్కడే ప్రొవైడ్ చేసి, మేము అన్ని ప్రొవైడ్ చేస్తే ఎకనామికల్ రేట్స్లో ప్రొవైడ్ చేస్తున్నందుకు ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ ఇప్పటికే మమ్మల్ని చాలా అప్రిషియేట్ చేస్తున్నారు. లోపలికి వచ్చి చూసిన ప్రతి ఒక్కరు కానీ, మేము ఇన్వైట్ చేసిన గెస్ట్స్ కూడా మాకు ప్రతి ఒక్కరు పాజిటివ్ రెస్పాన్సెస్తో ప్రతి ఒక్కరు ఇప్పటికే ఇన్స్టాగ్రామ్లోని యూట్యూబర్స్ వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. సో ఎమ్యూనిటీస్ కానీ ఎక్స్టీరియర్స్, ఇంటీరియర్స్ అన్ని కూడా అవుట్లుక్ కూడా చాలా బాగా వచ్చింది. When building lightings అది పెట్టిన తర్వాత ఈ అట్రాక్షన్, ఇది సెంటర్ ఆఫ్ the attraction. ఇది విశాఖపట్నంలోనే కంచరపాలెం అనేది ఏంటంటే మాకు మా పక్కన ముత్యమాంబ అమ్మవారు అనేది రోడ్డు మధ్యలో ఉంటారు. దాన్ని ఆనుకొని బిల్డింగ్ ఉండడం, ఈ లైటింగ్స్ ఇవన్నీ ఎలివేట్ అవ్వడం వల్ల ఏంటంటే దీనికి ఒక సెంటర్లో మంచి స్టేజ్ ఒక క్రియేట్ అయ్యింది. నెక్స్ట్ ప్రతి ఒక్కరు మమ్మల్ని ఇలాగే ఆదరిస్తారని, వచ్చిన కస్టమర్స్ కూడా మేము అందరినీ సాటిస్ఫై చేసి వాళ్ళకి ఇంకా నెక్స్ట్ టైం వాళ్ళు ఇంకా ఏ ఎటువంటి ఇదని చెప్పినా మేము అన్ని వాటిని అప్డేట్ చేసి, రీజన్ ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే మెయిన్ బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. రూమ్స్ కానీ, మన కింద రిసెప్షన్స్ చేసుకున్న, బర్త్డే పార్టీస్ చేసుకున్న, మ్యారేజెస్ చేసుకున్న, ఇంత కన్వీనియన్స్ రేట్స్లోని ఎక్కడ చూసినా మంచి రేటు చేసాం, మంచి ఫంక్షన్ హాల్లో చేసుకున్నాం అనే అభిప్రాయం ప్రతి పార్టీ వాళ్ళకి కలగడమే మా ఉద్దేశం. సో అందుకనే మా customer satisfaction is the most important అని చెప్పి అనుకొని మా పార్ట్నర్స్ అందరూ నిర్ణయించుకొని ప్రతి ఒక్కరు దీనికోసం చాలా కష్టపడి చేసాం. మాకు అనుకున్నట్టే చిన్న చిన్న పార్కింగ్స్ అవి ఉన్నా కూడా మా కమ్యూనిటీ నుంచి అన్నిటి నుంచి నీట్గా అన్ని సేకరించి మొత్తం మొత్తం అన్ని క్లియర్ చేసి మేమంతా అడాప్ట్ చేసుకొని దీని అంతాని ఒక మానిటర్ చేసుకొని ఇన్ ఫ్యూచర్ కూడా ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటట్టు మేము డిజైన్ చేస్తాం. మేము ఏమైనా అప్డేట్ చేయాలనుకున్నా కూడా దీంట్లోనే అప్గ్రేడ్ చేస్తూ ప్రతి ఒక్కరికి ఇంకా చేరువలో ఉంటాం. దీంట్లో ఇంకా కమ్యూనిటీ సెంటర్స్ కిందన రిక్రియేషన్ సెంటర్స్ అలాంటివి కూడా ప్లాన్ చేస్తామండి. Thank you.
Shri గ్రామాభ్యుదయ సంఘం కల ఈ రోజుకి నెరవేరిందని మా పెద్దల తలక, పూర్వీకుల తలక ఆశీర్వాదాలు మాపై ఎల్లప్పుడూ ఉండి ఈ రోజు ఓపెన్ చేయడం జరిగింది. ఈ కంచరపాలెం పరిసర ప్రాంతాల్లో అందరికీ కూడా సౌకర్యంగా ఉండేటట్టు తక్కువ రేటుకే ఇవ్వడం జరిగింది, ఇస్తున్నాం కూడా. ఈరోజు ఈ కార్యక్రమానికి దిగ్విజయం చేసిన మీ పత్రికా విలేకరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇది పాత వార్డులో నేను కార్పొరేటర్గా చేశాను. అప్పటి నుంచి కూడా ఏంటి ఈ యొక్క సామాజిక భవనం కోసం వాళ్ళు ఎంతో పోరాడారు. ఎట్టకేలకు కల నెరవేరిందని కూడా నేను ఆనందపడుతున్నాను. మరి నేను కార్పొరేటర్గా ఉన్నప్పుడు 43వ వార్డులో నా రాజకీయ భవిష్యత్తు ఇచ్చి ఒక కుటుంబంలాగా ఉండి నన్ను అప్పుడు చాలా సహకరించే వాళ్ళందరూ అన్ని అన్ని విషయాల్లో కూడా, అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఆ రోజులోనే ఈ యొక్క కమ్యూనిటీ హాల్ గురించి అప్పుడు చేయడం జరిగింది. మరి కొన్ని పరిస్థితుల వల్ల కొన్ని జరగలేదు. ఆ తర్వాత వచ్చిన కమిటీ సాధించిన దానికి వాళ్ళందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నారు.
అంటే కంచరపాలెం నుంచి అన్నిటి వరకు ఇటువంటి కన్వెన్షన్ లేదు. ఫస్ట్ టైం ఇది.
లేదు, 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 లేదు.
అంటే దీన్ని ఎలా చూడొచ్చు?
అంటే మెయిన్ ప్లేస్ దొరకడం, ఆ ప్లేస్ దొరకని అందరి సహకారంతో ఇలా కట్టడం అనేది గ్రేట్. ఎందుకంటే చాలా చాలా గొడవలైంది ఈ విషయంలో. అవన్నీ కూడా ఒడిదుడుకులు ఎదుర్కొంటూ వస్తూ మళ్ళా విజయప్రసాద్ గారు ఆ రోజు సహకరించడం వల్ల ఇది వచ్చింది.